నిజమే చెప్తాను చెప్పు.
ఏమండుతావు?
ఏ నా ఇష్టం అయితే.
ఒట్టేసే మాట ఒట్టేయకూడదు మాట చెప్పను బా నేను.
ఇదేనా? ఇది అదే ఉన్నట్టుంది.
నువ్వు కట్టింది అనుకోరా, బాధలు చెప్తాను బా నేను.
ఫోన్ ఎడవ కొట్టుకున్నావు.
పోలీసులు గుద్దుకురు.
నువ్వేం తప్పు పని చేసినావు?
అది చెప్పు.
నేను తప్పు పని ఏం చేయలే. ఏం చెప్పినావురా పంకి వాళ్ళ? కాదు,
వాని ఫోన్ గుద్దలో పెట్టుకుంటారా తీసుకొని?
వాళ్ళు అలానే పెట్టుకురు. ఏం చెప్పాలి?
వెళ్ళేందుకు పెట్టుకుంటారు? నువ్వు పెట్టుకొని చూస్తే ఇప్పుడు ఎలకలు చేపలు అయితే నీ మలకలు.
వాళ్ళు ఏం చేసినారో ఫోన్
మళ్ళీ
అది ఏ కోసేయడానికి వచ్చిందో తెలియదు, ఏ తెలియదు. ఫోన్ గట్టిగా అయినందుకే గుంతలు అంత పెద్దగా అల్లుకపోయింది. లంజకాడికి పోయి ఫోన్ కొట్టుకున్నా తెలుసా? సినిమా చెప్పిన చేస్తే ఇప్పుడే నిజమే చెప్తాను చెప్పు.
ఏమండుతావు?
ఏ నా ఇష్టం అయితే నేను అడుగుతా.
సీక్రెట్లు ఉంటాయి,
సిగరెట్ లేదు. అరే నేను అడగాల్సింది నువ్వు చెప్పాల్సింది అరే ఉంటుండని.
సీక్రెట్లు ఉంటాయి. సీక్రెట్ లవ్ మ్యాటర్ ఉంటాయి కదా.
అరే ఏదన్నా ఉండని రాబాయ్, నువ్వు చెప్పే సమాధానం అది.
సరే చెప్తా బా.
నువ్వు
లవ్ మ్యాటర్ అడుగుతాను,
అది వేరే ఏదన్నా అడగచ్చు, అది వేరే ఏదన్నా అడగచ్చు.
అడుగుతాను.
నేను అడిగినా సమాధానం చెప్తావా చెప్పవా?
చెప్తా చెప్తా.
సత్యంగా బండి మీద ఒట్టేసి చెప్తున్నా బా, సత్యంగా చెప్తాను అనరా బాయ్.
ఖచ్చితంగా చెప్తా బా, ఖచ్చితంగా చెప్తా బా. నిజాలు చెప్తాను,
సత్యంగా ఇప్పుడు నేను ఏం చెప్పినా అదే చెప్పు.
ఖచ్చితంగా నిజాలు చెప్తా బా నీకు.
సత్యంగా నా బండి మీద ఒట్టేసి చెప్తున్నా, నిజమే చెప్తాను.
మైక్ మీద ఒట్టు బావ, నిజాలు చెప్పు,
మైకులు తోకలు తోట మక్క నాకెందుకు కానీ, మైకులు తోకలు తోట మక్క నాకెందుకు కానీ బండి మీద ఒట్టేసి చెప్పు.
నిజాలు చెప్పు. సరే నా బండి మీద ఒట్టు బావ, చెప్పు ఏం చెప్పాలి?
సత్యంగా నా బండి మీద ఒట్టేసి చెప్తున్నా బా, నిజమే చెప్తున్నాను అనరా బాయ్.
నా బండి మీద ఒట్టే చెప్పు.
అరే నేను ఎట్లా అంటే చెప్పరా అంటే మళ్ళా నేను ఏం చెప్తున్నా సత్యంగా నా బండి మీద ఒట్టేసిన బండి నువ్వు అడిగినా సమాధానం చెప్తాను.
నువ్వు అడిగితే నేను నిజం చెప్పు, నువ్వు అబద్ధం చెప్పినా. అయ్యో అట్లా కాదు బా, నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా చేసినావు అంటే కాదు బా, నా బండి మీద ఒట్టు, నా బండి మీద ఒట్టు.
నేను ఎట్లా ఏదన్నా అడుగుతారా, నేను అది కాదు నా ఇష్టం వచ్చిన క్వశ్చన్ నేను అడుగుతాను. నీకు నిజమైతే చెప్పు, అబద్ధం అయితే లేదా అని చెప్పి పెట్టేస్తా.
నిజం అన్నీ అన్ని కొన్ని చెప్పుకొని ఉంటాయి.
అయిపోయి ఏముంది ఆడ? అరే నువ్వు చెప్పుకోనడం ఉంటే నువ్వు నాకైతే తెలియదు నువ్వేం చేసావు. నేను అడిగింది నాకు డౌట్ ఉంది, క్లియర్ చేసుకోవాలి అనుకున్నా.
సరే చెప్తా బా, నీకు నిజమే చెప్తా బా,
మరి చెప్పు. నిజమే చెప్తున్నా, బండి సత్యంగా నా బండి కొట్టేసి చెప్తున్నా, నిజమే చెప్తాను.
స్వచ్ఛంగా నా బండి మీద ఒట్టేసి చెప్తా బా, నీకు నిజమే చెప్తా. చెప్పు అడుగు, నీ బాధే చెప్పు.
సత్యే అనుకో లొటపీస్ కానీ నీకే.
నేను నీకు అబద్ధం చెప్తున్నా ఫీలింగ్ నీకు ఎందుకు? నీకు అన్ని నిజాలే చెప్తా. ఒట్టేసే మాట ఒట్టేయకూడదు మాట చెప్పను బా నేను.
ఇదేనా? ఇది అదే ఉన్నట్టుంది.
ఒట్టేసే మాట ఒట్టేయకూడదు మాట చెప్పను బా నేను.
ఇదేనా? ఇది అదే ఉన్నట్టుంది. ఏం కట్టిందినా?
నువ్వు కట్టింది అనుకోరా, నువ్వు కట్టింది అనుకోరా.
డైలాగ్ ఒకటే కానీ
చెప్పా, నీకు అబద్ధాలు చెప్తాను బా నేను.
ఫోన్ ఎడవ కొట్టుకున్నావు.
నా మీద
ఎట్లా పోయింది?
పోయింది బా, కింద పడిపోయింది పోరే.
చచ్చావా నువ్వు ఇప్పుడే మళ్ళా?
పోలీసులు గుద్దుకురు, పోలీసులు గుద్దుకురు.
పోలీసులు అనుకుంటున్నారు
బండి మీద కేసు పెడతా అంటే పోలీసు పెట్టేసి.
అవురా, బండి మీద కేసు అంటే ఫోన్ అని తీసుకుంటారు, కాకపోతే ఇంకా పైసలు ఏమంటారు?
ఊకనే ఫోన్ అని గుంజుకుంటారు. నువ్వు ఏం తప్పు పని చేసినావు?
అది చెప్పు,
నేను తప్పు పని ఏం చేయలే,
నువ్వు ఏం తప్పు పని చేసినావు?
అది చెప్పు.
నేను తప్పు పని ఏం చేయలే.
అరే సత్యంగా అన్నావు చెప్పు.
ఆడ స్వచ్ఛంగానే చెప్తున్నాడు. పని చేస్తుంటే వేరే పని కాడ నా ఈ ఒక గోడ గుల్ల దిగానే కూల దిగిన
ఏ పని చేసి పనా?
ఏ గోడ గుల తెగినా సైడ్ ఉంది పట్టుకు, నీదెందుకు పట్టుకుంటారు? నీకేం అనలేదు.
నన్ను
ఇప్పుడు సపోజ్ ఈయనే ఉంటుంది, నేనే గుల తెగమాట ఇది.
నువ్వు కూల దిగుతాను, నువ్వు ఊరో నాకు తెలియదు.
నిన్నైతే వాడు
పోయినా నువ్వు నన్ను తీసుకుపోయినా అడ్డమించి చెప్పేది విను బా, నువ్వు అడ్డమించి నన్ను తీసుకుపోయినావు.
తీసుకుపోయినావు ఓడని అడగ నాకు తెలియదా పలానా ఆయన చేయించిండు
సీసీ హోమ్స్లో నువ్వు ఊరో నాకు తెలియదు, ఈ ఏరియా కూడా నాకు కొత్తగా.
తెలియదు, కొత్తనే వచ్చిండు తీసుకుపోయిండు.
ఆడొచ్చి నాకు అడిగి బండి తీసుకుపోయిండు. ఇట్లా 3000 ఇస్తా పోయినా 10 నిమిషాలు. మనుషులు కూలగొడుతున్నా వస్తలే జర కూలగొట్టు అంటే పోయి కూల కొట్టినా, కూల కొట్టిన పైసలు తీసుకున్నా వచ్చిన.
ఎవరో గీడు రామన్నాడు వచ్చిన, నాకేం తెలుసు అన్నాడు. అందుకు వెళ్ళి పట్టుకుని వచ్చి మాట్లాడుతాను.
నాకేం తెలుసు అంటే పోలీసు వాళ్ళు అట్లా ఉంటుందా, కూల దిగినాక నేను 20 రోజులు.
అట్ట ఎట్టుంటే అవును సార్ పని మీద నీ కూలోని వాడు కూలోడు వానికి తెలుసా ఇది దొంగ పని లంగ పని అని. ఇప్పుడు పోలీసుడు ఆడ కేసు పెడితేనే వచ్చేది, ఉట్టి అయితే రాడుగా, గుదబాల్ చేత రాడుగాడు.
అవును కూల దిగినందుకు నీ బండి తీసుకొచ్చి నీ బండి వచ్చినాయి ఇప్పుడు పోయి ఇల్లు కూల దిగడం కూల దిగుతారు నువ్వు అంటాడు పోలీసు వాళ్ళు.
మనం కూడా ఆడు చెప్తేనే పోయేది, గుదబాల్ చేత మనం పోయి కూలగొట్టంగా. టీ లేదు పాత ఇల్లు కూల కొడతాం సార్ మేము గుదవాన్ని ఉట్టి ఓడేందుకు కూల కొడతాను.
పాత ఇల్లు అంటే నీకు పర్మిషన్ లేనిదే వాళ్ళు ముందలు నేను గులగొట్టారని చెప్పిన, నేను ముందలు గుల తెంగిస్తా.
గోడ మేము చేసేదే గిసమండి పనులు సార్, పాత ఇల్లు కూడా పెట్టి పాత గోడలు కూలగొట్టాయని చెప్పాలి.
అయ్యో మనం చెప్పినట్టు ఉండదు,
పోనీ పోలీసు జోలిసి పెట్టి పోలీసుడు ఏం రోజులు ఫోన్ ఏం గుంజుకోడు ఆడిస్తాడు,
వాళ్ళే గుంజుకోరు బావ.
అంత లేదు. చెప్పు కరెక్ట్ చెప్పు, అవి ఏదిరా దేంగ కూడా కరెక్ట్ చెప్పు.
నిజంగా అంటే
అది కానే కాదు, అది నేను నమ్మనే నమ్మను నువ్వు చెప్పిన దానికి.
ఏం చెప్పినావురా పంకెవాళ్ళడా, ఏం చెప్పినావురా పంకెవాళ్ళడా?
నువ్వు ఎవడేంది చెప్తారా నాకు పిల్ల, నాకు డౌట్ వచ్చి నేను అడిగినా నువ్వు చెప్పు.
ఫోనే గుంజుకోరు బా పోలీసు వాళ్ళు.
ఫోనే గుంజుకోరు, ఫోనే గుంజుకోరు ఎంతసేపు నాకు కాకపోతే 2000 ఇరా బండి ఇస్తానంటారు కానీ ఫోన్ గుద్దలో పెట్టుకుంటారా తీసుకొని, కానీ ఫోన్ గుద్దలో పెట్టుకుంటారా తీసుకొని,
అది బండి మీద అట్లా కాదు కాదు, వాళ్ళు అలానే పెట్టుకోరు, ఏం చెప్పాలి, వాళ్ళు అలానే పెట్టుకోరు, ఏం చెప్పాలి.
ఎల్లెందుకు పెట్టుకుంటారు, ఎల్లెందుకు పెట్టుకుంటారు? నువ్వు పెట్టుకొని చూస్తే ఇప్పుడు, నువ్వు పెట్టుకొని చూస్తే ఇప్పుడు.
వాళ్ళు ఏం చేసారు అంటే పర్మిషన్ లేదు గులగొట్టినావు బండి తీసుకురా అని చెప్పారు. అయితే నేనేం చేసిన,
మరి బండి నువ్వు తీసుకునే పోతే నిన్న తేడా పట్టుకురు మళ్ళా,
నేను పోయినా వాళ్ళు పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది నాకు.
నువ్వెందుకు పోయినావు మళ్ళా?
ఫోన్ వస్తే బండి కాదు అని చెప్పారు.
బండి తీసుకోతారు, నీ తన ఫోన్ తీసుకోతారు.
నీ నెంబర్ ఓడిచ్చాడు,
అది ఆర్సీ మీద నెంబర్ ఉంటే ఆ నెంబర్ బట్టి ఫోన్ చేశారు.
ఆర్స్ ఓడిచ్చు, నీ ఆర్స్ ఓడిచ్చాడు వాళ్ళకి.
నెంబరు బండి మీద నెంబర్ చూసి నాకు ఫోన్ చేశారు. బండి నెంబరు వల్ల నాకు ఫోన్ వచ్చింది.
బండి మీద చూసి నెంబర్ ఫోన్ చేస్తారు.
బండి ఆడ పోలీసు వాళ్ళు లేరా, బండి మీద ఎట్లా చూస్తారా?
అప్పుడు లేరు బా, సీసీ కెమెరా వీడియో తీసారు. జేసీతో నా ఇల్లు కూలగొట్టిస్తున్నాడు, కేసు పెట్టినాడు. నువ్వు ఊళ్ళో తెంగించినా నువ్వు ఒకసారి వచ్చి నీ స్టేట్మెంట్ ఇచ్చిపోద్దా అంటే పోయినా. అడిగిపోయినాక నేను చెప్పిన, చెప్పే తీరులో చెప్పిన. ఆయన ఫోన్ చేస్తే వాడు ఫోన్ ఎత్తలేడు, కట్ చేస్తున్నాడు. నేను ఇంటికి పోతాను.
అవు మరి నీ దగ్గర నెంబర్ ఉంది, మరి అదే నెంబర్ ఆయనకి ఇవ్వలేదట మరి?
నెంబర్ ఉంది, నెంబర్ ఇచ్చిన ఆయనకి ఇచ్చిన. ఫోన్ చేస్తే ఆడు ఒకసారి ఎత్తిన తర్వాత కట్ చేస్తున్నాడు. ఇట్లా సార్ అని చెప్పిన. నేను పోతా అంటే నన్ను ఓనిస్తలేదు.
నీకు అవసరం లేదు, పోలీసు వాళ్ళకి ఇవ్వాలి నెంబర్.
పోలీసు వాళ్ళకే ఇచ్చిన. బండి ఇచ్చినాక ఆడుండి నేను వెళ్ళిపోతా సార్ అని చెప్తే నన్ను ఓనిస్తలేదు. ఎట్లా ఊళ్ళో దిగుతావు, పర్మిషన్ అడగకుండా పోయి అని వాడు రివర్స్ నా మీదకే అయినా. జరసేపు చూసిన, ఫోన్ చేయించిన. ఓ వాడు నువ్వు నీ బండి తీసుకొచ్చి ఇలా పెట్టు, నీ బండి మీద కేసు అయింది అని చెప్తున్నాడు. అంటే ఇంకా లేదు సార్ సాయంత్రం తీసుకొస్తా అని చెప్పిన.
ఎవరిని తీసుకొస్తాను?
బండి సాయంత్రం తీసుకొస్తా అని చెప్పి నిజంగా బా
ఇవన్నీ ఏమంటున్నావు? నా తీగ పూగల మాట, నా తీగ పూగల మాట.
సాయంత్రం బా సాయంత్రం తీసుకొస్తా అంటే సరే నువ్వు మళ్ళీ వస్తావు రారా ఫోన్
ఎలకలు చేపలు నెట్టేవు నీ మలకలు, ఎలకలు చేపలు నెట్టేవు నీ మలకలు.
రారా ఫోన్.
మళ్ళీ మళ్ళీ పోతాడు అలుకుంటా అలుకుంటా అలుకుంటా.
అది ఏ కోసేయడానికి వచ్చిందో తెలియదు, ఏ తెలియదు. అది ఏ కోసేయడానికి వచ్చిందో తెలియదు, ఏ తెలియదు.
మళ్ళా గట్టిగా అయితే
ఓన్ గట్టిగా అయినందుకే గుంతలు అంత పెద్దగా అల్లుకపోయింది. ఓన్ గట్టిగా అయినందుకే గుంతలు అంత పెద్దగా అల్లుకపోయింది. ఇంకా మరి నేను చెప్తా గంగులకి, నీ గుంతలకు వాళ్ళకి.
ఏం చెప్తావు, ఏం చెప్తావు బా?
ఏం చెప్తా
మన తెలుసే,
తెలుసానా? ఏమని తెలుసు?
ఫోన్ పోయిందని తెలుసు.
లంజకాడికి పోయి ఫోన్ పోగొట్టుకున్నా తెలుసా? లంజకాడికి పోయి ఫోన్ పోగొట్టుకున్నా తెలుసా? చెప్పు, అది తెలుసా?
తెలిసే, ఇది ఏం చేసాను మా అయ్యకి తెలుసు.
నెంబర్ చెప్పిన చేస్తే ఇప్పుడే, నెంబర్ చెప్పిన చేస్తే ఇప్పుడే
ఎందుకు ఎందుకు ఇప్పుడు గెలిగించే అవసరమా?
చెప్పరాదు. న్యాయం తెలిసే అంటున్నావు మా, నీకు తెలుసా తెలియదు అడుగుతారా భయ్?
అయిపోయింది తెలుసుంటే ఇప్పుడు నువ్వు ఎందుకు చెప్పినావు అంటే అయ్యో ఏది బా నువ్వు నీకు అబద్ధాలు చెప్తలేను మళ్ళీ నువ్వు అన్నీ అట్లా చేస్తావు బాబు నువ్వు.
అవు అది కాదు, అరే చెప్పు.